నమస్కారం. కర్మ సిద్ధాంతాలను మినహా దేనిని నమ్మని సావిత్రి అప్పుడే పూజ చేసి తీర్థం తీసుకుంటోంది. కారాగిన శబ్దం విని వాకిట్లోకి తొంగి చూసింది. పెంకుటిల్లు ముందు ఆగిన మోడర్న్ కారులోంచి యాభై ఏళ్ల సుగుణమ్మ దిగింది. ఆమె కంటే ఆమె ఒంటి మీదున్న నగల బరువే ఎక్కువ. ఆమెను చూడగానే సావిత్రికి అది కలో నిజమో, కలలో జరిగే నిజమో, నిజమైన కలో అర్థం కాక సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది. సావిత్రి లాంటి నిరుపేద ఇంటికి సుగుణమ్మ లాంటి ధనవంతురాలు రావడం అంటే ప్రధానమంత్రి కార్పొరేటర్ ఇంటికి రావడం లాంటిదే. సుగుణమ్మ చాలా దగ్గర బంధువు. ఆ కులానికే మకుటం లేని మహారాణి. ఆమె పెద్ద కొడుక్కి సావిత్రితో లోగడ పెళ్లి జరగాల్సింది. కానీ సుగుణమ్మ అడిగిన కట్నానికి సావిత్రి తూగలేకపోయింది. అందుకే సావిత్రి పేదరికాన్ని అవమానపరిచి అసహ్యించుకుంది. ఆ తరువాత సావిత్రి చుట్టం చూపుగా వెళ్ళినా ఏమాత్రం గౌరవించలేదు. ఇందులో సుగుణమ్మ తప్పులేదు. అంతా తన కర్మని సర్దుకుంది సావిత్రి. ఆ తరువాత పేదింటి వాడైన ఓ రోగిష్టితో పెళ్లి జరిగింది. ఇద్దరు పిల్లలు పుట్టగానే ముప్పై ఐదేళ్లకే మూడు ముళ్ళు తెగాయి. ఆ రోగిష్టి మొగుడిని తిట్టుకోలేదు. అదంతా తన కర్మ అనుకుంది కాబట్టే నిబ్బరంగా ఉండగలుగుతోంది. తాను నమ్మిన కర్మ సిద్ధాంతాన్ని ఏనాడూ తిట్టుకోలేదు. సావిత్రి సంతోషంతో తడబడుతూ శ్రీకృష్ణుడు కుచేలుడింటికొచ్చినట్లు మీరు మా ఇంటికి రావడం ఏంటత్తయ్యా? పాలేరుతో కబురంపినా నేను రాను వాటేసుకుని ప్రేమతో అంది. ఆ ప్రేమకు బాగా చలించి, ఆనాడు నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకుని ఉంటే నీ కర్మ ఇలా ఉండేది కాదు, నన్ను క్షమించవే బాధపడింది. సావిత్రి చిన్నగా నిట్టూర్చి, ఎవరి కర్మకు వాళ్లే బాధ్యులత్తయ్యా, ఇతరులు నిందించడం తప్పు, కూర్చోండి చాపేసింది. సావిత్రి విధవరాలైనా కూడా ముఖంలో ముత్తైదువ కళ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. సావిత్రిని చూస్తే ఎవ్వరికైనా నాకు ఇలాంటి కోడలుంటే బాగుండేది అనిపించక మానదు. బంగారం లాంటి కోడల్ని పోగొట్టుకున్నందుకు సుగుణమ్మ అప్పుడు బాధపడింది. సుగుణమ్మకు ముగ్గురు కూతుర్లు, ఐదుగురు కొడుకులు. చిన్నవాడు వాసుకు మినహా అందరి పెళ్ళిళ్ళు చేసింది. వాసు బంగారం లాంటి మనిషి. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా లక్షలు గడించి ఏడాది క్రితమే ఇండియా వచ్చాడు. సావిత్రి కంటే పదేళ్ళు చిన్నవాడు. సావిత్రి అంటే ఎంతో గౌరవం, ప్రేమ. ముఖ్యంగా ఎవ్వరితో చనువుగా మాట్లాడని వాసు సావిత్రితో మాత్రం ఎంతో చనువుగా ఉంటాడు. అందుకే సావిత్రి కష్టాల్లో పాలు పంచుకుంటూ ఆమె పిల్లలను మంచి స్కూల్లో చేర్పించి ఆర్థికంగా అండగా ఉంటున్నాడు. సుగుణమ్మ అసలు విషయంలోకి దిగి, వాసుకు పెళ్లి చేస్తే నా బాధ్యతలన్నీ పూర్తవుతాయి తల్లి. కానీ వాడు నా మాట వినడం లేదు. ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా ఏదో వంకతో వద్దంటాడు. పైగా వాడి మధ్య మందుకు అలవాటు పడ్డాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు సుడులు తిరిగాయి. సావిత్రి కూడా బాధపడుతూ, అవును, ఆ మధ్య తాగి వస్తే మందలించాను, అప్పటి నుండి రావట్లేదు చెప్పింది.
సుగుణమ్మ వెంటనే సావిత్రి చేతులు పట్టుకుని దీనంగా అర్థిస్తూ, నువ్వే ఎలా అయినా వాడిని దారిలో పెట్టాలి. వాడు అమ్మాయిని ప్రేమించినట్లు నాకు తెలిసింది. కానీ అలాంటిదేమీ లేదని వాడు బుకాయిస్తున్నాడు. అమ్మాయి ఎవరైనా పర్వాలేదు, వాడికి పెళ్లి జరిగితే చాలు. ఆ పెళ్లి నువ్వే నీ చేతుల మీదే జరిపించాలి. వాడికి నువ్వంటే ప్రాణం. నీ మాట కాదనే సాహసం చేయడు. నాకు ఈ వయసులో పుత్రశోకం. ఒక్కసారిగా ఏడ్చింది. అవసరమైతే సావిత్రి కాళ్ళు పట్టుకోవడానికి తయారుగా ఉంది. వెన్నలాంటి మనసున్న సావిత్రి మనసు ద్రవించింది. ఎట్టి పరిస్థితిలోనూ వాసు పెళ్లి చేసి ఆమె కన్నీళ్లు తుడుస్తానని ప్రమాణం చేసింది. ఓ తల్లిగా తల్లి మనసు ఎరిగి ఆ తల్లి కన్నీళ్లు తుడిచింది సావిత్రి. వాసు తాను తీసుకొచ్చిన రాధాకృష్ణుల పెయింటింగ్ని సావిత్రికి బహుమతిగా ఇచ్చి, ఆంటీ, శ్రీకృష్ణుడు అందరికంటే ఎక్కువగా ప్రేమించింది రాధ. ఎందరినో సాహసంతో పెళ్ళాడిన కృష్ణుడు రాధను మాత్రం పెళ్ళాడలేకపోయాడు అన్నాడు. అదే కర్మంటే ఆమె అత్త వరస, పైగా వయసులో పెద్దది. కర్మ సిద్ధాంతాన్ని దేవుళ్ళు కూడా ఎదిరించలేరు. ఇంతకీ సత్య పరిస్థితి ఏంట్రా? నువ్వు సత్యని ప్రేమించానని చెప్పావు, అమ్మాయి చాలా మంచిదన్నావు, పెళ్లి కూడా చేసుకుంటానన్నావు. చివరకు మీ అమ్మని ఎదిరించి అలాంటి అమ్మాయిని ఎందుకు కట్ చేసావురా? బుజ్జగిస్తూ అడిగింది సావిత్రి. వాసు ముఖం ఒక్కసారిగా చిన్నబోయింది. ఆమె ఎంత ప్రేమతో అడిగినా కారణం చెప్పలేదు. కుంటి సాకులు చెప్పి తప్పించుకున్నాడు. సుగుణమ్మకిచ్చిన మాటను సావిత్రి మర్చిపోలేదు. కర్మను బట్టే బుద్ధి నడుస్తుంది. వాసు లేదా సత్య కర్మ బాగులేకపోవడం వల్లే వాళ్ళ వక్రబుద్ధితో దూరమయ్యారని గ్రహించింది. కార్యోన్ముఖురాలైంది. సత్య తన ఇంట్లో కాఫీ తాగుతూ ఎదురుగా కూర్చున్న సావిత్రిని చూస్తూ గౌరవంగా, వాసు మీ గురించి ఎప్పుడూ చెప్తుండేవాడు. అతనికి మీరంటే చాలా ఇష్టం. అతనికే కాదు, అతను చెప్పింది విన్నాక మీరంటే నాకు ఇష్టం ఏర్పడింది చిన్నగా నవ్వింది. సావిత్రి గర్వంగా ఫీల్ అయ్యి, వాడికి నువ్వంటే పిచ్చి ప్రేమ తల్లి, అందుకే మీ పెళ్ళి నా చేతుల మీద చేయాలని వచ్చాను. అసలు మీ మధ్య గొడవేంటి? చనువుగా అడిగి కాఫీ తాగుతూ కూపిలాగింది. సావిత్రితో కాసేపు మాట్లాడితే ఎవరైనా ఇట్టే స్నేహితులైపోతారు. ఆమె మాటల్లో లాలిత్యం ఉంటుంది, ఆ చూపులో ప్రేమ ఉంటుంది, ఆమె ప్రవర్తనలో తెలియని మానవత్వం కనిపిస్తుంది. గొప్ప స్త్రీమూర్తికి ఆమె నిలువెత్తు అర్థం. సత్య మనసు విప్పి మాట్లాడుతూ, ఆంటీ, మా సాఫ్ట్వేర్ కంపెనీలో వాసు ఒక్కడే ఏ అమ్మాయిని గిల్లకుండా తలంచుకుని బుద్ధిగా పనిచేసుకునేవాడు. ఏ ఒక్క అమ్మాయిని కూడా కన్నెత్తి చూసేవాడు కాదు, పల్లెత్తు మాట అనేవాడు కాదు. అందుకేనేమో నాకు తెలియకుండానే అతన్ని ప్రేమించాను. మనిషి మరీ పిరికివాడు అన్ని విషయాల్లోనూ, చివరికి ఆ విషయంలోనూ కూడా.
చెప్పగానే సావిత్రి ఉలిక్కిపడింది. ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఇలాంటి అక్రమ సంబంధాలు చాలా మామూలు విషయమైపోయింది. ముఖ్యంగా బాగా చదువుకున్న వారిలో అది తప్పనిపించలేదు. అందులో తప్పుందని అనిపించలేదు. కర్మ, కర్మను బట్టే బుద్ధి రాజ్యమేలుతుంది కదా. మరి ఇంత జరిగాక వాడిని కట్ చేయడం బాగోదమ్మా అంది సావిత్రి. అది జరుగుంటే కట్ చేసేదాన్ని కాదు. వాసు దాంపత్యానికి అస్సలు పనికిరాడు. సిగ్గు విడిచి అసలు కారణం చెప్పింది. సావిత్రికి నోట మాట రాక అవాక్కయింది. సత్య కోపంతో అసహనంతో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానంటే రాడు. అంటే నాకు శ్రీరామచంద్రు లాంటి భర్త కావాలి. అలాగని బృహన్నలను పెళ్లి చేసుకుని జీవితాంతం నరకం అనుభవించాలా? నేటి యువతకు ప్రేమ ఓ వ్యసనం, కానీ పెళ్లి శాసనం నిర్మోహమాటంగా చెప్పింది. ఇంకేం మాట్లాడాలో అర్థం కాక సావిత్రి తలపట్టుకుంది. మగాడికి మగతనం లేకపోవడం, పులికి కళ్ళు లేకపోవడం ఒకటే అనిపించింది. వాసు మీద మొదటిసారి జాలేసింది. అలాంటి కొడుకు ఏ తల్లికి పుట్టకూడదనుకుంది. ఎవరికో ఎందుకు, అలాంటి కొడుకు తనకు పుట్టనందుకు వెయ్యి దేవుళ్లకు కృతజ్ఞతలు చెప్పుకుంది. సావిత్రి బలవంతం మీద డాక్టర్ దగ్గరకు వచ్చాడు వాసు. పిచ్చి భయంతో ముచ్చెమటలు తుడుచుకుంటున్నాడు. అన్ని రకాల పరీక్షలు చేసిన తరువాత డాక్టర్ నిట్టూర్చి, ఫిజికల్గా ఏ లోపం లేదు, ఇది psychology problem. Satya fast girl కాబట్టి తొందర పెట్టేసరికి కొంచెం భయపడ్డాడు. ముందా భయం పోతే సరి, ఇది కేవలం స్టార్టింగ్ ప్రాబ్లం మాత్రమే చెప్పాడు. ఇంకేం చెప్పాలో తనకు అర్థం కాలేదు. పట్టపగలు ఇంట్లో ఎవ్వరూ లేరు, సావిత్రి వాసు తప్ప. విచిత్రమైన నిశ్శబ్దం ఆ గదిలో అలుముకుంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ సావిత్రి, ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు, నీ క్షేమం కోరి చెప్తున్నారా. పక్కూర్లో భోగాళ్ళ వాళ్ళు ఉంటారంట, అక్కడికి వెళ్ళి భయం పోగొట్టుకో ఇబ్బంది పడుతూ సలహా ఇచ్చింది. దించిన తల ఎత్తలేదు వాసు. వణికే పెదాలతో వెళ్ళొచ్చానా ఆంటీ, అక్కడ మరీ భయమేసింది, త్వరగా కానివ్వు, పోలీసులు వస్తారని మరింత భయపెట్టారు ముఖం అసహ్యంగా పెట్టాడు. ఏం చెప్పాలో అతనికి అర్థం కానట్లే ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. మళ్ళీ నిశ్శబ్దం. దాన్ని చీల్చుతూ ఈసారి వాసు, ఆంటీ నాకు ఇదేం రోగమో అర్థం కాదు, ఆడవాళ్ళని చూస్తే చాలు వెన్నులోంచి వణుకు పుట్టుకొస్తోంది, ఒక్క నువ్వు తప్ప పిరికితనంలోంచి పుట్టిన మొండి ధైర్యంతో చెప్పాడు. ఆమెకేమీ అర్థం కాలేదు. కళ్ళు పెద్దవి చేసి భయంగా చూసింది. నిశ్చలంగా ఉన్న గదిలో అలజడి రేగింది. వాసు దపేలున ఆమె కాళ్ళు పట్టుకుని అర్థిస్తూ, ఆంటీ నువ్వు కూడా కాదంటే ఈ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటాను. బెదిరించాడో బతిమాలాడో అర్థం కాలేదు. పక్కలో పాము పడ్డట్లు ఆమె ఉలిక్కిపడింది. ఓ అడుగు వెనక్కి వేయలేకపోయింది, తిట్టలేకపోయింది, క్షమించలేకపోయింది, దీవించలేకపోయింది.
అది తప్పని తెలిసినా తప్పేలా లేదు. తరువాత ఆమె చేతులు పట్టి బతిమాలుతూనే నిమురుతూ, నువ్వంటే నాకు ఏ భయం లేదా ఆంటీ? సత్యాన్ని మర్చిపోలేకపోతున్నాను. ఆమెతో నా పెళ్లి జరగాలంటే నాకు ఇది తప్పదు. పేషెంట్ని డాక్టర్ కత్తులతో కోస్తాడు. అది హింసని ఎవరు అనరు. అది శస్త్రచికిత్స. ఆడవాళ్ళ చేతులు పిసికి గాజులవాడు గాజులు తొడుగుతాడు. అది శృంగారమని ఎవ్వరూ అనరు. అది వ్యాపారం. మగరోగికి నర్సు స్నానం చేయిస్తుంది. అందులో కామం ఉందని ఎవ్వరూ అనరు. అది మానవత్వం. ఇది అంతే. నీ చిన్న త్యాగం వందేళ్ల నా జీవితాన్ని కాపాడుతుంది దీనాతి దీనంగా బతిమాలాడు. ఆమె మెదడు మొద్దుబారిపోతోంది. మనసు కూడా కాదనలేకపోయింది. అలాగని ప్రోత్సహించను లేకపోయింది. ఆమె కళ్ళు మూసుకుంది. ఆ కళ్ళ అంచుల్లో సన్నటి కన్నీటి ధారలో ఆనంద బాష్పాలో అతను గ్రహించలేదు. మనిషికి మానవత్వం ఉండాలి. అలాగని గోతిలో పడ్డ పులిని పైకి లాగితే ఆ తరువాత జరిగే పరిణామం ఎలా ఉంటుంది? ఇక్కడ సావిత్రి పరిస్థితి కూడా అలాంటిదే. కర్మ సిద్ధాంతాన్ని నమ్మింది. కర్మను బట్టే బుద్ధి నడుస్తుందని నమ్మింది. కాబట్టే అది వాసు చేస్తున్న పని కాదు, కర్మానుసారంగా జరుగుతోంది అనుకుంది. అందుకే అతన్ని బతికించిందో తాను బలైందో అర్థం కాని సందిగ్ధావస్థ. మొదటిసారి కర్మ సిద్ధాంతాన్ని తిట్టుకుంది. ఆ తర్వాత వాసు సత్య పెళ్లిని సుగుణమ్మ ఘనంగా జరిపించింది. ఆ పెళ్లి జరిగేలా చేసిన సావిత్రి మాత్రం ఆ పెళ్లికి వెళ్ళలేదు. నాలుగు నెలలు నిండగానే నీళ్లు పోసుకున్న సత్య ఆనందించింది. ఆ వార్త విన్న వాసు మీసం తిప్పి అమితానందించాడు. తాను నానమ్మను కాబోతున్నానని సుగుణమ్మ ఆనందానికి అంతే లేదు. అందరూ సంతోషంగా ఉన్నారు, ఒక్క సావిత్రి తప్ప. మగాడికి కామం వ్యసనం, ఆడదానికి శీలం శాసనం. మంచితనానికో మానవత్వానికో ఏదైతేనేం మగాడికి ఆడది ఎప్పుడూ బలిపశువు, కాకపోతే ఆటబొమ్మ అని చరిత్ర మరోసారి రుజువు చేసింది.
Please like, share, subscribe to our channel.
Thank you.